అండి అందరికీ నమస్తే, welcome to my channel. Biryani అంటేనే చాలు అందరూ చికెన్ ఉండాలి, లేదా అట్లీస్ట్ Veg Biryani అంటే ఆలు టమాటా సంథింగ్ సంథింగ్ ఉండాలి అని అనుకుంటారు. బట్ ఏం అవసరం లేదు, ఆనియన్ అండ్ టమాటా ఈ రెండింటితోనే అద్భుతంగా బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా రెస్టారెంట్లో వాళ్ళు చేస్తారు కదా పెరుగు చట్నీ బిర్యానీలోకి, వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారు, అసలు వాటికి మెజర్మెంట్స్ ఏంటి అంటే పెరుగుకి, వాటర్కి, ఇంకా ఆనియన్స్ వీటికి అవన్నీ డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఆనియన్ టమాటాతోనే బిర్యానీ చేస్తుంది ఏముందిలే అనుకోకండి, ఇది ఆనియన్ టమాటో దమ్ బిర్యానీ. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఆనియన్ బిర్యానీ. ఇక ఫస్ట్ మనం రైస్ కోసం ఎసరికి వాటర్ పెట్టుకోవాలి. అవి బాగా మరుగుతున్నప్పుడు దాంట్లోకి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఇంకా పచ్చిమిర్చి, ఓల్ బిర్యానీ మసాలా, కొత్తిమీర, ఇంకా సాల్ట్. సాల్ట్ మనం ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే ఆ రైస్కి సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయేలాగా ఉండాలి. ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న బిర్యానీ రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను two hundred grams biryani rice తీసుకున్నాను. దానికి మెజర్మెంట్స్ అనేవి నేను వీడియోలో చెప్తూ ఉంటాను. ఇక్కడ పైన నురగ వస్తూ ఉంటుంది కదా రైస్ కుక్ అవుతున్నప్పుడు, దాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసేయండి. ఆ నురగను తీసేయటం ద్వారా కూడా రైస్ అనేది అంటుకుపోకుండా ఉంటుంది. ఇలా మనం మధ్య మధ్యలో ఒకసారి తిప్పుకుంటూ ఆ నురగని తీసేసుకుంటూ రైస్ని కంప్లీట్గా కుక్ చేసుకోవాలి. లిజన్, కంప్లీట్గా కుక్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ కాకుండా కంప్లీట్గా కుక్ చేసుకోండి. అండ్ సాల్ట్ కూడా రైస్కి సరిపోయేలాగా ఉండాలి. ఒకసారి ఒక రైస్ తీసుకొని చూడండి, తిని చూడండి, రైస్కి సాల్ట్ పట్టిందా లేదా అనేది నోటీస్ చేసుకొని మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలా వద్దా డిసైడ్ చేసుకోండి. మనం రెగ్యులర్గా రైస్ని ఎలా అయితే వంపుతామో అలా వంపేసి పక్కన పెట్టేయండి. ఇంకా దాన్ని మనం ఒకసారి స్టవ్ ఆన్ చేసి ఒక వన్ మినిట్ ఉంచాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఫైనల్ బిర్యానీ ప్రాసెస్కి వచ్చేస్తే కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా బారుగా కట్ చేసుకోండి. ఇవి పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా బారుగా కట్ చేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం ఇక్కడ రెండు పెద్ద సైజ్ ఉల్లిపాయలకి రెండు మీడియం సైజ్ టమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని ఆ ప్యూరీని దీంట్లోకి యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసుకొని ఈ టమాటాలు పచ్చివాసన పోయే వరకు మనం కుక్ చేసుకుంటూనే ఉండాలి. ఒకసారి మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో వన్ మినిట్కి ఒకసారి కలుపుతూ ఉండండి. కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు ఈ ప్రాసెస్ చేసుకోవాలి. టమాటాల నుంచి వచ్చే వాటర్ కంప్లీట్గా ఎగిరిపోవాలి. అలాగే ఇది బాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా దగ్గరకు అవుతుంది. అప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, గరం మసాలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసి కుక్ చేసుకున్న రైస్ కూడా దీంట్లోకి వేసేయండి. ఇప్పుడు పైన మనం కొత్తిమీర జల్లుకున్నామంటే ఈ బిర్యానీ ప్రాసెస్ అయిపోయినట్టే. ఇప్పుడు మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఆనియన్ ఫ్లేవర్స్ రైస్కి పట్టేంత వరకు ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అలా కుక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక సైడ్ నుంచి మిక్స్ చేసుకోండి. మీకు అంటే వైట్ రైస్ గ్రేవీ లాగా అంటే దమ్ లాగా ఉండాలంటే కొంచెం లైట్గా మిక్స్ చేయండి. లేదు మొత్తం రైస్తో ఆనియన్ మిక్స్ అయిపోవాలి అనుకున్నప్పుడు కంప్లీట్గా మిక్స్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇది బిర్యానీ ప్రాసెస్. ఇక మనం పెరుగు చట్నీని హోటల్లో ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది చూసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్ పెరుగుని తీసుకోండి. మీ దగ్గర ఉన్న ఏదైనా గిన్నె అయినా సరే, గ్లాస్ అయినా సరే ఒక కప్ లాగా మెజర్ చేసుకోండి. ఇలాంటి విస్కర్తో ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇది లేకపోతే మీ దగ్గర కవ్వం ఉంటుంది కదా, దాంట్లో దాంతో ఒక ఫైవ్ మినిట్స్ పాటు తిప్పామంటే కంటిన్యూస్గా ఇలా క్రీమీ టెక్స్చర్లోకి వస్తుంది పెరుగు. అలా వచ్చిన తర్వాత ఒక కప్పు వాటర్ పోసి ఒక వన్ మినిట్ పాటు బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మనం దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇంకా సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసామంటే అన్నీ కలిసేలాగా ఈ పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయినట్లే. ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది చేసేటప్పుడు పెరుగు పైన మీగడ అనేది అస్సలే యాడ్ చేసుకోకండి, ఓన్లీ పెరుగును మాత్రమే యాడ్ చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ఇక బిర్యానీ పెరుగు చట్నీ కాంబినేషన్ చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.